Welcome to Vinod Study Circle. మనకు తొమ్మిది వేల అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్కు త్వరలోనే ఇస్తారంట. ఇది జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో నియామక ప్రక్రియ జరుగుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ప్రీ ప్రైమరీ స్కూల్గా అప్గ్రేడ్ చేయాలని సంచలన నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదనంతరం ప్రక్రియ మొదలుపెట్టారు. ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ గుర్తించి భర్తీ చేయాలని అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు గత పక్షం రోజులుగా కసరత్తు చేసిన అధికారులు తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు. అందుకు సంబంధించిన మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదిక కూడా అందజేశారు. దీన్ని తెలంగాణలోని ఉన్నటువంటి ఏవైతే ఉన్నావో మనకు అంగన్వాడీ కేంద్రాలు సంబంధించిన విద్యార్హతలు కూడా కింద ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రప్రభ పేపర్లో వచ్చినటువంటి న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రాయోజిక పథకమైనందున ఆ నిబంధనల మేరకు భర్తీ ప్రక్రియ కొనసాగనుంది. టీచర్తో పాటు హెల్పర్గా నియమితుల వారు కనీస ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. గతంలో టెన్త్ క్లాస్ ఉండేది, ఇప్పుడు దీనికి ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. ఈసారి వయోపరిమితి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్యలో ఉండాలి. అలాగే అరవై ఐదేళ్ళు దాటిన తర్వాత వారి సేవలు వినియోగించకూడదు. ఖాళీలో యాభై శాతం హెల్పర్లను పదోన్నతులు కల్పించే ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టులను యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని, ఇందుకు ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న టీచర్ల నిబంధనలకు అనుగుణంగా నియమించాలని చెప్పేసి కోరడం జరిగింది. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరు కనీస విద్యార్థులు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీ ప్రక్రియ నిర్ణయాన్ని మేర వ్యవహరించిన శిశు సంక్షేమ శాఖ వ్యవహరిస్తుందని చెప్పేసి వారి మేరకే ప్రక్రియ జరగాలని, పోస్టుల ప్రక్రియ జరగాలని చెప్పి కోరడం జరిగింది. త్వరలో విధి విధానాలు, ఖాళీల భర్తీ, పోస్టు సంఖ్య వంటి అంశాలు అధికారికంగా స్పష్టత రానుంది. అంటే ఇప్పుడు వచ్చే వాటికైతే ఇంటర్మీడియట్ ఉంటుంది. దానికి సంబంధించినట్టు ఏదైతే ఉందో నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చినటువంటి చూద్దాం.